రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యలు, లేదంటే ఆయన చెప్పిన జోస్యం, పథకాలు ఎక్కువ ఇవ్వడం వల్ల, డెవలప్మెంట్ లేకపోవడం వల్ల, పూర్తిగా ఉచితాలు ప్రజలకు అందించడం వల్ల ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోంచి దిగిపోతారు, మళ్ళీ ఆయన గెలిచే అవకాశం లేదు అనేది ఆయన మాటల వెనక ఆంతర్యం. అయితే నిజంగా సంక్షేమం, అభివృద్ధి లేదు, సంక్షేమానికే పెద్దపీట వేశారు, ఉచితాలు భారీగా ఇచ్చేశారు అంటే ఈసారి వైసీపీ ఓడిపోవాలి, తెలుగుదేశం పార్టీ కూడా ఓడిపోవాలి, రెండూ రాకూడదు. ఎందుకంటే ఉచితాలు వద్దు, సంక్షేమంలో విచ్చలవిడి ఉచితాలను తగ్గించాలి అని చెప్తున్నది, ఓపెన్గా మాట్లాడుతుంది ఒక్క బీజేపీ మాత్రమే, భారతీయ జనతా పార్టీ మాత్రమే ఆ మాట చెప్తుంది. నరేంద్ర మోడీ అది ఓపెన్గా కూడా స్టేట్మెంట్ ఇచ్చేశారు, ఉచితాలు ఎక్కువ ఇవ్వడం వల్ల రాష్ట్రాలు అభివృద్ధి బాటలో ముందుకు వెళ్ళలేవు అనేది ఆయన ఓపెన్గా ఇచ్చిన స్టేట్మెంట్. అంటే ఉచితాలను నిజంగా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, ఉచితాలు తీసుకోవడం వల్ల రాష్ట్రం బాగుపడట్లేదు, అభివృద్ధిలో వెనకపడిపోతుందని ప్రజలు నిజంగా బలంగా నమ్ముతున్నారు, అందుకే వైసీపీ ఓడిపోతుంది అని ప్రశాంత్ కిషోర్ చెప్పిన జోస్యం కరెక్టే అంటే, అంతకు మించిన ఉచితాలు మేమిస్తాము అని చెప్పి టీడీపీ Janasena కూటమి మెరుగైన సంక్షేమం మాతోనే సాధ్యమని చెబుతున్న నేపథ్యంలో వైసీపీ ఆల్రెడీ ఇచ్చింది తీసుకున్నారు, ఆ పార్టీనే పక్కన పెట్టాలి అని అనుకుంటే అంతకు మించి ఎక్కువ ఇచ్చేస్తే ఇంకా రాష్ట్రాన్ని నాశనం చేసేస్తారని భయంతో టీడీపీ Janasena కూటమిని కూడా పక్కన పెట్టాలి. అప్పుడు ఇంకా గెలిచేది ఎవరు అంటే భారతీయ జనతా పార్టీ. వీళ్ళందరూ మోకమ్మడిగా మొత్తం జాతీయ పార్టీకి పట్టం కట్టాలి. కానీ ప్రాంతీయ పార్టీలు రాజ్యమేలే రాష్ట్రాల్లో అది సాధ్యమవుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం కాదు.